జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. నిజమైన భారతీయులకు అదేవిధంగా ఇజ్రాయెల్ అభిమానులకు కళ్ళగలిపి దీని అవ్వ మామూలు కాదు, ఒక ఎక్స్ట్రా జబర్దస్త్ న్యూస్ అయితే ఒకటి తెచ్చిన న్యూస్ మాత్రం అల్టిమేట్. ఇంకా అసలు విషయానికి వచ్చా మిమ్మల్ని ఊరీకుండా. ఈ వార్త ఖచ్చితంగా ఈ సూడో సెక్యులర్లు ఉన్నారు చూడు, ఎవరో మేధావులు ముసుగులు వేసుకొని ఎప్పుడు చూసినా కూడా ఈ దేశం మీద హిందుత్వం మీద విషయం చెబుతూ ఉంటారు చూసావా, కొంతమంది పనికి మాలిన సన్నాసులు. అలాంటి నికృష్టులకు ఇది ఒక భారీ షాక్ అనమాట. ఇప్పుడు నేను చెప్పబోయే న్యూస్ అది కూడా అలాంటి ఇలాంటి షాక్ కాదు, దిమ్మ తిరిగిపోయే షాక్. ఇంకేలా కరెంట్ ఎత్తకపోయి పెట్టినట్టే అట్టా, మామూలు కూడా కాదు. ప్రస్తుతం ఈ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధము, అదేవిధంగా ఇజ్రాయెల్ హెజ్బుల్లా యుద్ధం, ఇజ్రాయెల్ హైతీల యుద్ధం జరుగుతున్న సంగతి తెలిసిందే. అంటే ఫస్ట్ వచ్చేసి ఇజ్రాయెల్ ఎవరితోనో హమాస్తో యుద్ధం చేసింది, తర్వాత వచ్చేసి హెజ్బుల్లాతో చేసింది, ఇప్పుడు యెమన్లో ఉన్నటువంటి ఈ హైతీలతో యుద్ధం చేస్తుందన్నమాట. అంటే ఒక్క ఇజ్రాయెల్ మూడు తీవ్రవాద సంస్థలతో ఒకేసారి యుద్ధం చేస్తుందన్నమాట. ఇది మామూలు విషయం అయితే కాదు, నెక్క వేరే లెవెల్ అన్నమాట. నిజానికి ఇజ్రాయెల్ చేస్తుంది ధర్మ పోరాటం, కానీ ఇజ్రాయెల్ చేస్తున్న ఈ ధర్మ పోరాటానికి వ్యతిరేకంగా ప్రపంచంలోని సాంప్రదాయ ఇస్లామిస్టులు అందరూ కూడా ఏకమైపోయినారు. ఏదో అన్యాయంగా వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు అన్నట్టుగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ధర్నాలు, నిరసనలు, రాస్తారోకులు, బందులు, వీళ్ళ బొంద అంట ఏది పడితే అది చేస్తారు, మామూలు కూడా కాదు. అంతెందుకు నేను ఇంతకుముందు న్యూస్లో కూడా చెప్పా, ఒక న్యూస్లో మన ఉత్తరప్రదేశ్లో కావచ్చు చాలా చోట్ల ఏంటంటే ఏది వాడు చచ్చాడు కదా ఒకడు, ఈ హెజ్బుల్లా తీవ్రవాది, వాడు చచ్చినాడని చెప్పేసి ఇక్కడంతా కూడా పాపం ఆందోళనలు, వాళ్ళ ర్యాలీలు, వాళ్ళ కథ మామూలు సింగారాలు మామూలుగా సాధ్యపడడం లే వాళ్ళ కథ అంతా కూడా. ఈ క్రమంలో ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూదుల మీద కూడా దాడులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్కు నైతిక మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉండాలి. చాలా దేశాలకు ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వాలని చెప్పి ఉన్నప్పటికీ కూడా ఈ ఇస్లామిక్ తీవ్రవాదానికి భయపడిపోయి ఆయా దేశాలు ఇజ్రాయెల్కు సపోర్ట్ చేయలేకపోతున్నాయి. అర్థమవుతుందా మీకు? ఇజ్రాయెల్కు ఎటువంటి సాయము చేయలేకపోతున్నాయి. దానివల్ల ఎందుకు భయపడిపోయి కనీసం మాట సాయం చేయడానికి కూడా ఎవరు ముందుకు రావడంలే. పైగా ఏంటంటే ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఈ హమాస్కు, హెజ్బుల్లాకు, హైతులకు మద్దతుగా ఈ సాంప్రదాయ ఇస్లామిస్టులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ర్యాలీలు చేస్తున్నారు. ఈ ఇజ్రాయెల్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళందరూ కూడా ప్రవర్తిస్తున్నారు. సరిగ్గా ఈ పరిస్థితుల్లోనే ఇజ్రాయెల్ ప్రధాని అయినటువంటి ఈ బెంజమిన్ నెతన్యాహుకు మన దేశ ప్రధాని ఎవరో మన సింహమయ్య narendramodi గారు ఫోన్ చేశారు. ఫోన్ చేయడమే కాకుండా తీవ్రవాదం పైన ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి రాజీ లేని పోరాటాన్ని ఆయన ఎంతగానో అభినందించారు. అంతేకాకుండా బెంజమిన్ నెతన్యాహుతో మోడీ గారు మాట్లాడుతూ terrorism has no place in our world అన్న వాక్యాన్ని వాడినారనమాట. అంటే ఈ వాక్యానికి చాలా అర్థం ఉండాలి. అంటే ఇజ్రాయెల్ చేస్తోంది తీవ్రవాదంపై పోరాటం మాత్రమే, అమాయక ప్రజల మీద మాత్రం కాదు. అమాయక ప్రజల మీద ఇజ్రాయెల్ దాడులు చేయడం లేదు. ఈ హమాసు, హెజ్బుల్లా, హైతీలు తీవ్రవాద సంస్థలే కాబట్టి ఇజ్రాయెల్ చేస్తోంది నూటికి నూరు పాళ్ళు కరెక్టే. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి, మీ వెనక మేము ఉన్నామని చెప్పారన్నమాట narendramodi గారు. ఇకపోతే terrorism has no place in our world అని మాట్లాడిన ప్రధాని narendramodi గారు ఇజ్రాయెల్కు ఎటువంటి సాయం చేయడానికైనా కూడా భారత్ సిద్ధంగా ఉండదని చెప్పేసి తెలియజేశారు. తీవ్రవాదంపై యుద్ధంలో ఇజ్రాయెల్కు అండగా నిలుస్తామని ప్రధాని మోడీ గారు నేరుగా ఇజ్రాయెల్ ప్రధాని ఈ బెంజమిన్ నెతన్యాహుకు చెప్పడం ఇక్కడ విశేషం అనమాట. చూడండి, అంటే రెండు బలమైన దేశాలు, రెండు దేశభక్తి కలిగిన దేశాలు, రెండు ధర్మనిష్ట కలిగిన దేశాలు మళ్ళీ ఒకటవుతున్నాయి. ఏది? తీవ్రవాదం మీద పోరాటం చేయడానికి. ఎంత గొప్ప విషయం అంటారు ఇది. అందుకే నేను చెప్పింది, సూడో సెక్యులర్లకు ఈ కరెంట్లో ఈ ప్లగ్లు ఎత్తకపోయి ఏలు పెడితే ఇది కదా ఫీజులు కాకి అలా మళ్ళీ మళ్ళీ మారుతారు చూడు, ఆ వారు ఉంటుంది ఈ న్యూస్ వింటా ఉంటే పాపం. దీంతో గత రెండు రోజుల నుండి ఈ హెజ్బుల్లా తీవ్రవాద సంస్థ నాయకుడైనటువంటి హసన్ నస్రుల్లాకు మద్దతుగా ర్యాలీలు చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా ఉన్నది. ఇంకా మన దేశంలో ఉన్నారు కదా ఇట్టోళ్ళంతా కూడా, ఇంక పాపం వాళ్ళ పని ఇంకెట్టుంటుందో ఇక్కడ. ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని చెప్పి భావించేటువంటి ఈ జాంబీలందరి ఆలోచన కూడా ఇప్పుడు కదా ఈ సైకిల్ టైర్ల నుంచి కూడా గాలి పెరికి వచ్చే పుస్సని పోతారు చూడు, ఆ మరి ఇప్పుడు తుస్సమని పోయింది. ఫైనల్గా ఏంటంటే ఇజ్రాయెల్ వెంటే భారత్ నిలిచిందనమాట. మిత్రధర్మం అది, అది స్నేహానికి ఉన్న గొప్పతనం. నిజంగా love you Modi, love you Israel, అంతే, దీనికి మించి ఇంక వేరే ఏం లేదు. ఎట్టునా న్యూసా బలంలా అట్టుంటుంది. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మహానుభావులారా, మహాతల్లులారా, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.